ఇంగ్లీష్ మీడియంలో చదివినా మీ పిల్లలకు ఇంగ్లీష్ మాట్లాడడం రావడం లేదా? దీనికి కారణం ఇంగ్లీష్ని వాళ్ళకు అర్థమయ్యేలా టీచర్లు చెప్పలేకపోవడం. ఇలాంటి స్కూల్, కాలేజ్ స్టూడెంట్స్ కోసం స్పోకెన్ ఇంగ్లీష్లో ముప్పై ఏళ్ల అనుభవం ఉన్న Medha Spoken English Institute English Boss పేరుతో సరికొత్త సిరీస్ను లాంచ్ చేసింది. ఈ ఐదు పుస్తకాలు ఫాలో అయితే చాలు, ప్రతి స్టూడెంట్ ఇంగ్లీష్లో గలగలా మాట్లాడేస్తాడు. ఇది ఇంగ్లీష్ గ్రామర్ బుక్ కాదు, తెలుగు ఇంగ్లీష్ కలిపి భాషను సులభంగా ప్రొఫెషనల్గా నేర్చుకోగలిగేలా దీన్ని డిజైన్ చేశారు. సాధారణంగా పదిహేను వందలకు లభించే ఈ ఐదు బుక్స్ను లాంచింగ్ ఆఫర్ కింద కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నారు. ఇండియాలో మీరు ఏ ప్రాంతంలో ఉన్నా వాళ్ళు ఫ్రీగా డెలివరీ కూడా పంపిస్తారు. దీంతో పాటు నాలుగు వేల విలువ చేసే exclusive spoken English master class ఫ్రీగా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు లేట్? మీ పిల్లలకు మంచి ఇంగ్లీష్ రావాలంటే వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కు కాల్ చేసి ఇంగ్లీష్ బాస్ బుక్స్ను ఆర్డర్ చేసుకోండి.